పపువా న్యూ గినియాలో ప్రకృతి ఊహకందని విధంగా కన్నెర్ర చేసింది. భారీ వర్షాలు కురవడంతో పెద్ద పెద్ద కొండచర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య రెండు వేలు దాటింది. ప్రకృతి ప్రకోపంతో అల్లాడుతున్న ఆ దేశం తమను ఆదుకోవాలని అంతర్జాతీయ సమాజానికి విజ్ఞప్తి చేసింది.
న్యూగినియాలో ఊహకందని విధంగా ప్రకృతి విలయతాండవం చేస్తోంది. భారీ కొండచర్యలు విరిగిపడి ఏకంగా రెండు వేల మందికి పైగా సజీవ సమాధైనట్లు అంతర్జాతీయ వార్తా సంస్థలు నివేదించాయి. ఈ మేరకు ఆ దేశం ఐక్యరాజ్య సమితికి వివరాలు అందించినట్లు సమాచారం. ఎన్గా ప్రావిన్సులో ఈ ఘటన చోటు చేసుకుంది. కొండచర్యలు విరిగిపడి రెండు వేల మందికి పైగా సజీవ సమాధి అయ్యారని, ఘటనా స్థలంలో భారీ విధ్వంసం జరిగిందని పపువా న్యూగినియా జాతీయ విపత్తు కేంద్రం రాజధాని పోర్ట్ మొరస్బీలో ఉన్న ఐరాస కార్యాలయానికి సమాచారం అందించింది. భవనాలు, ఆహార తోటలకు భారీ నష్టం వాటిల్లిందని, ఆర్థికంగా తమపై పెను ప్రభావం చూపిందని పేర్కొంది. పొరెర్గా మైన్కు వెళ్లే ప్రధాన రహదారి పూర్తిగా మూసుకుపోయిందని సమాచారం. వాతావరణం ప్రతికూలంగా ఉండటంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతున్నట్లు ఇప్పటికే అక్కడ ఆపరేషన్ నిర్వహిస్తున్న ఇంటర్నేషనల్ ఫర్ మైగ్రేషన్ మిషన్ తెలిపింది. కొండచర్యలు మెల్లమెల్లగా జారుతూ ఉండడంతో రెస్క్యూ టీంలకు కూడా ప్రమాదకరంగా మారిందని వివరించింది. ఈ నేపథ్యంలో వీలైనంత త్వరగా తాజా పరిస్థితి గురించి ఇతర దేశాలకు తెలియజేయాలని ఐరాసాకు పపువా న్యూగినియా విజ్ఞప్తి చేసింది. విపత్తు కేంద్రం ద్వారా సహాయ సహకారాలు అందించాలని అభ్యర్థించింది. ప్రకృతి ప్రకోపంతో అల్లాడుతున్న పపువా న్యూగినియాలో సహాయక చర్యలు చేపట్టేందుకు ఆస్ట్రేలియా సిద్ధమైంది. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఎయిర్ లిఫ్ట్ ఆపరేషన్ను చేపట్టనున్నట్లు తెలిపింది. ఆ దేశానికి అవసరమైన ఆహార, వైద్య సామగ్రిని ప్రత్యేక విమానాల్లో తరలిస్తున్నట్లు వివరించింది.